Welcome to my YouTube channel Paru prapancham. నేనండి మీ పార్వతిని. ఏంటంటే మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏడు శనివారం వ్రతం చేస్తానని మా ఫ్రెండ్స్కి అందరికీ చెప్పాను. నేను మీతో షేర్ చేసుకోలేదు కదా, అందుకని మీ ముందుకు వచ్చి చెప్తున్నాను. ఈ వ్రతం ఎలా చేసుకోవాలి, ఏం చేసుకోవాలి అనేది నేను ఇప్పుడు చెప్తాను. దీనివల్ల ఉపయోగం ఏంటని కూడా చెప్తాను. ఏంటంటే ప్రతి పొద్దు ఏడు శనివారం రోజు ఏదైనా ఒక మంచి రోజు చూసి ఆ పూజ మనం చేసుకోవాలండి. ఒక శనివారం ఏకాదశి కానీ, లేకపోతే ధనుర్మాసంలో కానీ వెంకటేశ్వర స్వామికి సంబంధించిన పూజ, తర్వాత శ్రావణ మాసంలో కానీ కార్తీక మాసంలో కానీ ఏదైనా ఒక మంచి రోజు చూసి ఆ పూజ స్టార్ట్ చేసామనుకోండి, ఖచ్చితంగా మనం అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందండి. నాకైతే ఖచ్చితంగా నెరవేరుతుంది. నేను ఇప్పుడు చేసే దగ్గర మూడు మూడు సంవత్సరాలు నేను చేస్తానండి. నాకై ఒక ఫ్రెండ్ చెప్పింది, ఇలా చేసుకుంటే బాగుంటుంది పార్వతి. నేను చాలా బాధలో ఉంటే ఒకరోజు వచ్చి తను చెప్పింది, ఎందుకు అలా ఉన్నావు అని. నాకేంటో తెలుస్తలేదు, చాలా బాధ అనిపిస్తుంది అని చెప్పే రోజు ఆవిడొచ్చి నాకు ఒక మాట చెప్పింది. నువ్వైతే ఈ పూజ చేయి పార్వతి, నీకు మంచిగా అనిపిస్తుంది. నాకు ఆ పూజ విధానం తెలియదు అని చెప్పాను. ఎందుకు అలా అనుకుంటున్నావు, నువ్వు ఏదైనా అనుకుంటే ఏదైనా సాధిస్తావు, అలా అనుకోకు ఎప్పుడైనా కానీ. ఈ పూజ చాలా సింపుల్, నువ్వేం చేయకపోయినా కానీ పొద్దున్నే లేచి స్నానం చేసుకుని పొద్దున్నే లేచి అరటిపళ్ళు, కొబ్బరికాయ, ఒక పంచామృతం, లేదంటే బెల్లం అన్నమైన పులిహోరన ఏదైనా ఒకటి నైవేద్యం చేసి పొద్దున్నే బ్రహ్మముహూర్తాన పూజ స్టార్ట్ చేసామనుకుంటే అనుకున్న కోరికలు నీకు ఐదో వారానికి ఆరో వారానికే నెరవేరుతుంది, అలా చెయ్యు అని చెప్పింది. తనకైతే చాలా అయింది, మంచిగా అనిపించిందంట. నాకు చెప్పింది. చెప్పినప్పుడు నేను అసలు నేను చేయగలనా, ఎందుకంటే నేను డ్యూటీ వెళ్తాను పొద్దున్నే, డ్యూటీ చేసుకొని ఇంట్లో చేసుకొని నేను చేయగలనా అంటే, చేయగలవు పార్వతి, ఏముంది ఒక గంట ముందు లేస్తే సరిపోతుంది చెయ్యు అని అని అన్నదమ్మ. అనేటప్పుడు సరే ఎందుకు ఇలా అంటుందా అని చెప్పి ఆలోచించి చేశాను, ట్రై చేశాను. ఫస్ట్ సారి నేను తెలుసో తెలియకో ఎలాగోలా అన్నట్టు చేశాను. కాకపోతే ఆవిడ చెప్పే విధంగా చేద్దాంలే ఫస్ట్ సారి నాకు అంత అనుకున్నట్టు అవ్వలేదు. రెండోసారి స్టార్ట్ చేశాను. ఐదో వారం కల్లా అనుకున్న విధంగా నేను ఏదైతే అనుకున్నానో ఐదో వారానికే నాకు తెలిసింది సక్సెస్ఫుల్గా ఆ కోరిక అయితే నెరవేరింది. అప్పుడు అనిపించింది, ఆహా వెంకటేశ్వర స్వామి పూజ అంటే ఇంత ప ఇంత దినిగా చేస్తే ఇంత అంటే పూజ అంటే పెద్ద కష్టమేం కాదండి, చాలా సింపుల్. వెంకటేశ్వర స్వామికి కావాల్సింది ఏంటంటే బియ్య పిండితో తయారైన పిండి ప్రమిది. బియ్య పిండి తయారైన పిండి పిండి ప్రమిది అంటే కొంచెం బియ్య పిండి వేసి దాంట్లో బెల్లం, కొంచెం నెయ్యి, అరటిపండు, కొంచెం పాలు వేసి పిసికి, నేనైతే కొంతమంది ఒకటి చేసుకుంటారు, రెండు చేసుకుంటారు తెలియదు. నేనైతే ఒక ప్రమిదే చేస్తానండి. ఒక ప్రమిద చేసి గోవిందనామం పెట్టి తమలపాకులు ఏడు ఆకులు వేసి ఆ ప్రమిద పెట్టి దాంట్లో నెయ్యి పోసి ఏడు ఒత్తులు వేసి పెడతానండి. ఇంతేనండి నేను చేసేదైతే. చాలా అతను అతను దీపం ముట్టించేటప్పుడు మన మనసులో సంకల్పం చెప్పుకుంటే ఆ దేవుడితోనే మాట్లాడినట్టు అనిపిస్తుంది. చాలా ప్రశాంతంగా ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే నాకైతే ప్రతి కోరిక నెరవేరిందండి. నేను ప్రతి సంవత్సరం ఖచ్చితంగా నేను ఏడు ఏడు శనివారం వ్రతం చేసుకుంటాను. దానివల్ల ఉపయోగం ఏంటి, మా ఇంట్లో సంతోషం ఏంటి, అసలు ఒకప్పుడైతే మేము ఎంత బాధల్లో ఉండేటోళ్ళము. నేను పూజ చేసిన తర్వాత స్టార్ట్ చేసినాక ప్రతిదీ కూడా నాకు అనుకూలంగా నేను అనుకున్నదే అవుతుందండి, ఖచ్చితంగా అవుతుంది. ఇంకా అనుకోకుండా ఏది కూడా అనుకోకున్నా సక్సెస్ఫుల్గా మాకైతే మంచిగా అనిపిస్తుంది. తను కూడా అలాగ అంటారు, ఏదైనా ఉంటే మా భ నా భర్త అయితే బాగా సపోర్ట్ చేస్తారండి. ప్రతిదీ ఏమండి ఇది తీసుకురావాలి అంటే నేను ఏ రోజు కూడా బయటికి వెళ్ళి అవి తేవాలి ఇవి తేవాలని ఏమనుకోనండి. తనకి చెప్తాను, నేను ఇలా చేసుకోండి అంటే చేసుకోవే నువ్వు చేసుకుంటే తెస్తానంటే, నేను ఏదైనా అరకిలో తెమ్మంటే కిలో తెస్తారు ఏదైనా సరే. ప్రతిదీ కూడా ఆయన రకాలు ఉండాలి. నేను ఏడో శనివారం ఏం చేసుకోండి ఇలా చేసుకోండి అంటే పర్వాలేదు చేసుకో తెస్తాను. ప్రతిదీ ఈ పూజ చేసుకుంటున్నంటే ఎందుకు ఏంటంటారు, తీసుకొస్తా సామాన్లు ఉన్నదానికన్నా ఉన్న దాంట్లో సరే తీసుకొస్తా, ప్రతిదీ తీసుకొచ్చి పెడతారు, చేస్తానండి. నాకైతే చాలామంది మనం ఒక కొంత దంపతులకు మాత్రం ఖచ్చితంగా ఏడో వారం భోజనం పెట్టుకోవాలండి. నేనైతే ప్రతిసారి ఒక తాంబూలం అయితే ఒకరికి ఇచ్చుకునేదాన్ని. ఎందుకంటే మనకి ఇక్కడ ఎవరు కంఫర్ట్గా డ్యూటీలు చేసుకున్న వాళ్ళకి టైంకి ఉంటారు కదా, ఎవరికో ఒకరికి ఆ టైంకి పూజ చేసిన రోజు ఒకరు తాంబూలం ఇచ్చేదాన్ని. ఇంకా ఉంటే ఒకరికి ఇవ్వాలి, లేదంటే ఐదుగురికో తొమ్మిది మందికో ఎనిమిది మందికి ఇవ్వాలి. అంతమంది మనం కంఫర్ట్గా ఉంటారు కదా. ఒకరైతే ఉంటే ఇంటి దగ్గర ఎవరు ఉంటే వాళ్ళకి ఆ టైంకి ఇచ్చేసి తాంబూలం దండం పెట్టుకునేదాన్ని. అదైతే చాలా మంచిగా అనిపించిందండి. ఈరోజు ఏడో వారం అసలు చాలా మంచిగా అనిపించిందండి. ఆ పూజ అయితే నాకు తోచిన విధంగా నాకు వచ్చే విధంగా నేను చేసుకున్నాను. ఈరోజు ఏడు రకాల పళ్ళు పెట్టుకున్నాను. తర్వాత పులిహోర, బెల్లమన్నం, లడ్డు, ఎంతో ఇష్టమైన వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన లడ్డు, నువ్వుల లడ్డు, పంచామృతం, వడపప్పు, అటుకులు, బెల్లం నేను తయారు చేసి పెట్టుకున్నాను. మిగతావన్నీ పళ్ళు ఏడు రకాలు తీసుకున్నాను. నల్ల ద్రాక్ష, దానమ్మ, దా జామ, ఆ పళ్ళు ఏవో అవి ఒక రకం ఏదైనా ఏడు రకాలు ఉండాలని చెప్పి అవి అన్నీ తె తెచ్చారు ఆయన. అవి పెట్టుకున్నాను. చాలా మంచిగా అయితే పొద్దున్న ఆరింటికల్లా పూజ అయిపోయింది. అయితే ఆ వీడియో ఇప్పుడు మేము ముందుకు తీసుకొస్తున్నాను, పెడుతున్నాను. ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలా ఉంటుంది అనేది మీరు చూడండి. చాలా అయితే నాకు చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉన్నానండి ఈ పూజ వల్ల. కానీ మేము ఇదే అనుకున్నాకే నేను ఇల్లు గురించి అంటే అసలు మాకు అసలు మేము అనుకోలేదు ఇల్లు అసలు కడదాము చేస్తామని. ఏదో పిల్లలు ఆడుకుంటున్నారని చెప్పి అగ్గిపెట్టి ఆడుకుంటుంటే ఆ పాప మా చెల్లి కూతురు ఉందనమాట, అగ్గిపెట్టి ఇదో ఇల్లు కట్టింది. ఇల్లు కడితే ఇదేంటి బాగుంది తాయి దేవుడి దగ్గర పెడతాను ఇలా పెట్టుకున్నానండి. అసలు మేమైతే అట్లా ఇల్లు కడతామని అసలు అనుకోలేదు. నేను పూజ చేస్తాను కదా మామూలుగా బొమ్మ పెట్టుకున్నాను అనుకోకున్నా మాకు అదేనండి అసలు దాంతోనే నాకు చాలా నమ్మకం. అనుకోకుండా మేము ఇల్లు స్టార్ట్ చేసామండి.
ఏదైనా అనుకున్నది ఏదైనా ఆటంకం రాకుండా అయ్యిందంటే ఇది ప్రతి ఒక్కరు డబ్బుంటే కట్టరండి, లోన్ తీసుకుని ఏదైనా సక్సెస్ఫుల్గా మాకు అనిపించింది, ఏ ఆటంకం లేకుండా ఈరోజు మా సొంత ఇల్లు అయితే ఇక్కడ కట్టుకున్నామండి. అలాగే ప్రతిదీ కూడా మేము నీతో షేర్ చేసుకుంటామండి. మీతో నా ఆనందం కానీ బాధ కానీ ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే నాకంటూ చెప్పాల్సింది సబ్స్క్రైబర్లకే. ఎందుకంటే నాకైతే మంచిగా అనిపించింది ఒక ఫ్రెండ్ చెప్పడం వల్ల. అలాగే మీరు ఎవరో ఒకరు చూడకపోతారా, చూస్తే నలుగురికి ఇంకొక నలుగురికి షేర్ అయితే చెప్తే మీకు కూడా మంచి జరుగుతుంది. కానీ నేను అన్నానని కాదు, కానీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మీరు చేయండి ఈ పూజ. మీరు అనుకున్న కోరిక ఐదో వారంలో మాత్రం మీకు ఖచ్చితంగా నెరవేరుతుంది. అంటే నాకైతే అలా నెరవేరింది. వడ్డీ కాసులు వాడే కదా, ఖచ్చితంగా ఒక వారం ఎక్స్ట్రా చేయాలండి. ఎనిమిదో వారం నేను ప్రతి శనివారం అయితే కంపల్సరిగా, మిగతా వారం ఏమన్నా లేకపోయినా కానీ శనివారం మాత్రం ఖచ్చితంగా నేను మూడున్నర నాలుగు ఆ టైంకి లేస్తా. ఆరింటికల్లా పూజ ఎక్కడిదక్కడ అయిపోయి యథావిధిగా ఉంటుంది. డ్యూటీకి వెళ్ళని వెళ్ళకపోయినా ఆ రోజు మాత్రం నేను డ్యూటీ గురించి ఆలోచించను. ఓసారి ఫస్ట్ షిఫ్ట్ అనుకో వెళ్ళలేను, ఇంకా సరే ఈరోజు వెళ్ళలేను, డ్యూ దేవుడి కంటే ఇంపార్టెంట్ అన్నట్టు దేవుడి మీద ఇప్పుడు ఇంతకుముందు ఏంటంటే డ్యూటీ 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 అని పరిగె, ఇప్పుడు అట్లా లేదు, చేసుకోవాలి పూజ చేసుకోవాలి. కానీ దీనివల్ల ఫలితం చాలా ఉందండి. ఇంటికాడ ఉన్న వాళ్ళంటే ఎట్లనే ఏ టైంలో చేసుకుంటారు. నాకు వచ్చింది ఇంట్లో నాకు తెలిసిన దాంట్లో ఇంకో నలుగురు చెప్పడం మాత్రం నాకు చాలా ఇష్టం అండి అసలు. అందులోకి వెంకటేశ్వర స్వామి పూజా విధానం అంటే నేను ఎప్పుడు కూడా ఫ్రెండ్స్తో కానీ ఎవరికైనా ప్రతిదీ నా మనసులో ఏం దాపెట్టుకోనండి, ప్రతిదీ చెప్తాను అనమాట. ఇలా చెప్పాలా, ఇది ఇట్లుంటుందా, ఇదే నా సంతోషం కూడా. ఇట్లా నలుగురు చెప్తే వాళ్ళు తెలుసుకుంటారు కదా, వాళ్ళు చేసుకుంటారు కదా అన్నట్టు ఉంటుందండి. కానీ నేనైతే అలా చెప్తాను, ఎవరు చెప్తారా లేదో నాకు తెలియదు. ఇందులో ఏంటంటే ఏడో వారం ఏడు ప్రమిదలు పెట్టుకోవాలండి. ఏడు ప్రమిదలు పెట్టుకొని తమలపాకులు పెట్టుకొని పసుపు కుంకుమ గంధం పెట్టుకోవాలి. తర్వాత వడ్డీ కాసుల వారు కదండి, మీకు తెలియదు ఏముంది, ఇంకొక వారం ఎక్స్ట్రా చేసుకోవాలి. ఫస్ట్ వారం ఎలా అయితే కొబ్బరికాయ అరటిపళ్ళు పిండి ప్రమిద ఒక ప్రమిద చేసుకున్నాము, అలాగే ఎనిమిది వారం కూడా సేమ్. దీంట్లో ముడుపు కట్టాలనుకోండి, ఎట్లా అంటే ఒక వైట్ కలర్ క్లాత్, తెల్ల క్లాత్ తీసుకొని పసుపు నీటిలో కొంచెం వాటర్ వేసి నీళ్ళు పోసి దాంట్లో ముంచాలండి. ముంచి శుభ్రంగా ఆరబెట్టి దాంట్లో మనకి ఏడు రూపాయల, పదకొండు రూపాయల, నూట పదహారు రూపాయల, వెయ్యి పదహారు రూపాయల మనం ముడుపు కట్టుకోవాలి. పూజ చేసిన రోజు అయితే ఫస్ట్ రోజు మన వెంకటేశ్వర స్వామికి ఏ దేనికైతే చేస్తామో మనం సంకల్పం చేసుకొని ఆ ముడుపు అయితే దాంట్లో పెట్టుకోవాలి. వేసుకొని దండం పెట్టుకొని భగవంతుడిని ముందు వినాయకుడిని తలుసుకోవాలి. వినాయకుడిని తలుసుకొని ఆ కోరిక తనకు చెప్పి, వెంకటేశ్వర స్వామికి ముడుపు కడతానండి, నీదే అనుగ్రహం. ప్రతిదీ దేవుడిని మనకి అది కావాలి ఇది కావాలి అంటాం కదా, అలా కాదు, భగవంతుడి మీద మీ అనుగ్రహం నాకు కావాలి, వెంకటేశ్వర స్వామి అనుగ్రహం నాకు కావాలి అని మనం మనస్ఫూర్తిగా అనుకుంటే ఆ కోరిక ఆ తండ్రికి ఖచ్చితంగా నెరవేరుతుంది. వినిపిస్తాడు, మన బాధలు తెలుసుకుంటాడు. అన్నీ ప్రతిదీ కూడా మనం ఏది సాధించలేనిది ఏమీ లేదండి. మనం బయట వాళ్ళకి చెప్పేది అక్కడెక్కడ చెవులో చెప్పే కన్నా భగవంతుడికి చెప్పండి, చాలా మంచి జరుగుతుంది. నాకైతే మంచి జరిగిందండి, చాలా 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 హ్యాపీగా ఉన్నా. ఈ రోజు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతేనండి Paru prapancham. నేనండి మీ పార్వతిను. ఇంకా నలుగురు షేర్ చేయండి, మర్చిపోకండి.